ప్రొద్దుటూరులో చాకచక్యంగా ఒక ప్రత్యేక పరికరం ద్వారా రెండు నిమిషాల్లో దొంగతనం చేసే దొంగ పట్టపగలే రెండు బంగారు దుకాణాల్లో చోరీ చేసి చివరకు పోలీసులకు అడ్డంగా దొరికిపోయాడు. బంగారు షాపుల్లో చోరీకి పాల్పడిన రాగా హరీష్ అనే నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రొద్దుటూరు డీఎస్పీ భావన గురువారం సాయంత్రం మీడియాకు వివరాలు వెల్లడించారు. అనంతపురం జిల్లా చెన్నేకొత్తపల్లె ప్రాంతానికి చెందిన రాగా హరీష్ జులాయిగా తిరిగేవాడు. కొన్నేళ్లుగా అతను కడపలోని చిన్న చౌకు ప్రాంతంలో నివాసం ఉంటున్నాడు. రెండు వేల ఇరవై రెండులో అతను చిన్నచౌకు పోలీస్ స్టేషన్ పరిధిలో చోరీ చేసి జైలుకెళ్లాడు. కొన్ని రోజుల క్రితం బెయిల్పై బయటికి వచ్చాడు. ప్రొద్దుటూరులోని దర్గా ఎదురుగా ఉన్న వీధిలో మహబూబ్ షరీఫ్ బంగారు నగల వర్క్ షాపులో ఆగస్టు ఇరవై ఎనిమిదిన తాళం పగులగొట్టి అందులో ఉన్న బంగారు నగలను దోచుకెళ్లాడు. షాపు యజమాని ఫిర్యాదు మేరకు అదే రోజు వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. అలాగే ఈ నెల ఒకటిన పోలంకి మహేష్ అనే స్వర్ణకారుడి వర్క్ షాపులో కూడా ఇదే మాదిరి పట్టపగలే షట్టర్ తాళంతీసి అందులో ఉన్న సుమారు బంగారు నగలను చోరీ చేశాడు. ఈ రెండు కేసుల్లో నిందితుడైన హరీష్ కోసం వన్ టౌన్ పోలీసులు ప్రత్యేక బృందాలతో గాలింపు చర్యలు చేపట్టారు. ఘటనా స్థలంలో లభించిన C C footage, cellphone call details ఆధారంగా రాగా హరీష్ ఈ రెండు దొంగతనాలు చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఈ క్రమంలో అతను మైదుకూరు రోడ్డులోని ఆరవేటి థియేటర్ వద్ద ఉండగా గురువారం అరెస్ట్ చేశారు. అతని వద్ద నుంచి పద్దెనిమిది తులాల బంగారు నగలను రికవరీ చేశారు. ఈ కేసులో మంచి ప్రతిభ కనబరచిన వన్ టౌన్ సీఐ తిమ్మారెడ్డి, ఎస్ఐలు సంజీవరెడ్డి, శ్రీనివాసులు, సిబ్బందిని డీఎస్పీ అభినందించారు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఆ, మనకి వన్ టౌన్ పిఎస్లోని actually twentieth August and first November two complaints వచ్చాయి. And these two are similar kind of complaints. Twentieth August Sharif అని చెప్పేసి ఒక గోల్డ్ షాప్ వర్కర్ మనకు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లోని షటర్ లాక్ ఓపెన్ చేశారు, మా గోల్డ్ పోయింది అని చెప్పేసి ఒక complaint. And first November also Mahesh అని చెప్పేసి, he is also worker in other another gold shop. అతను కూడా మనకి సేమ్ షటర్ లాక్ బ్రేక్ అయిందని చెప్పేసి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లోని మనము two seventy seven bar two thousand and twenty five and three twenty two bar two thousand and twenty five అని చెప్పేసి టూ కేసెస్ కట్టాము. దీంట్లో డే హెచ్బి కింద లాడ్జ్ చేసాం కేసెస్. దీనిలో సీసీటీవీ ఫుటేజెస్ అన్ని చెక్ చేసిన తర్వాత పిక్చర్స్ ఎన్హాన్స్ చేసి మన ప్రీవియస్ ఎంఓ క్రిమినల్స్ డేటాబేస్తో చెక్ చేసుకుంటే మనకు ఒక సస్పిషియస్ పర్సన్ కనిపించారు. దాంట్లోని మన ప్రొద్దుటూరులోనే అతను తిరుగుతుండగా మనం ఆ, ఒకసారి వాళ్ళని న్యాప్ చేసి ఫోన్ నెంబర్స్ పెట్టి, లొకేషన్స్ పెట్టి, ప్రీవియస్ ఫోన్ నెంబర్స్తోని లా లాడ్జ్ చేసేసి we took him into our into interrogation. And దీంట్లోనే we have seen that accused పేరు రాగా హరీష్ అని చెప్పేసి, కడప town person, is thirty seven years old. And ఇతనికి సిమిలర్ ప్యాటర్న్లో టూ థౌజండ్ అండ్ ట్వంటీ టూలో కడపలో చిన్న చౌక్ పిఎస్లోని ఒక కేసు లాడ్జ్ చేశారు సిమిలర్ అఫెన్స్ మీద. అండ్ అతనికి సిక్స్ మంత్స్ కన్విక్షన్ కూడా వచ్చింది. కన్విక్షన్ అయిపోయిన తర్వాత అతను బయటకు వచ్చి మళ్ళీ సిమిలర్ అఫెన్సెస్కి పాల్పడుతున్నాడు. దీంట్లోని ఇంట్రాగేషన్లో అతను ఒక process, lock break process explain చేశాడు మనకి. అండ్ మేమేం సజెషన్ ఇస్తున్నాము అంటే, to all the shop owners also and to the public also, please do change your lock system. So దీంట్లోని ఓల్డ్ లాక్ సిస్టమ్స్ చాలా ఈజీగా మీరు ఐరన్ ఆటలతో కూడా ఇనుము ఆటలతోని తీయడానికి ఈజీగా ఉంటుందని ఇంట్రాగేషన్లో మనకు తెలియంది. So we are suggesting to Proddatur public and also to the shop owners and to the entire state also to take care of your locker systems. And దీంట్లో అడ్వాన్స్ సిస్టమ్స్ వచ్చాయి, అడ్వాన్స్ లాక్ సిస్టమ్స్ వచ్చాయి, దాన్ని మీరు పెట్టుకోండి. దీంట్లో మనకి సిసిఎస్ కడప వాళ్ళు హెల్ప్ చేశారు అండ్ వన్ టౌన్ సిఐ గారు and both of the S Is has done a very good job. దీనిలో మనకి ఎయిటీన్ పాయింట్ వన్ తులాస్ కూడా రికవర్ అవ్వడం జరిగింది. దీంట్లో అతనికి సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేస్తున్నాము అండ్ కడపకు ట్రాన్స్ఫర్ చేస్తున్నాము to have a good suspicious movements అన్ని అతన్ని అబ్జర్వ్ చేయడానికి. So thank you so much for the same.